భారీ వర్షంతో కడప జిల్లా మైదుకూరు ఎర్రచెరువు అలుగువంక ఉధృతంగా ప్రవహిస్తోంది. మైదుకూరు బద్వేలు రహదారిపైకి పెద్ద ఎత్తున నీరు చేరింది. రహదారిపై దాదాపు 2 అడుగుల లోతులో నీరు ప్రవహించడంతో పాదచారులు, వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. తెల్లవారుజామున కురిసిన వర్షంతో వాగులు, వంకల నుంచి ఎర్రచెరువుకు పెద్ద ఎత్తున నీరు చేరి అలుగు పొంగింది. అలుగువంక ఆక్రమణలకు తోడు సహకార సంఘం వద్ద మైదుకూరు బద్వేల్ రహదారి కల్వర్టులో చేరిన పూడికతో నీరు ప్రవహించకపోవడంతో ప్రధాన రహదారిపైకి నీరు చేరేందుకు కారణమైంది. రహదారిపైకి అలుగు నీరు చేరకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
పోతే ఊళ్ళో పోతేనే మైకులే ఊళ్ళోకి.